మహారాష్ట్రలో మేజర్గా ఎస్సీ ఎస్టీ జనాభా కూడా ఎక్కువ. ఎస్టీలకు సంబంధించి మన తెలంగాణలో Lagacharla Issue నడుస్తూ ఉంటే మరోవైపు మహారాష్ట్రలో భారీ విజయం సాధించారు. ఎస్సీ ఎస్టీ బలహీన బడుగు బలహీన వర్గాలంతా బీజేపీకి ఓటు వేశారు. సరే, ఎట్లా చెప్తారు బీజేపీ విజయం కారణం ఏంటి, అక్కడ ఎందుకు గెలిచింది?
ముందుగా బీజేపీ శ్రేణులు అధినాయకత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, చాలా కృషి చేశారు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏదైతే దేశంలో ఉందో మనం ఏమనుకుంటే ఏంది ప్రజలకు కనబడుతుంది. ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు దాన్ని నమ్మి మోడీ గారికి వేస్తే దేశం బాగుపడుతుంది. మళ్ళీ దాంట్లో ఒక దగ్గర కేంద్ర ప్రభుత్వం ఉంది, ప్రాంతీయ పార్టీలో ఏదైనా గెలిస్తే దానివల్ల వచ్చే లాభం ఏందని చాలా తెలివిగల ప్రజలు మోడీ గారిని చూసి ఆ ప్రాంతం అభివృద్ధి కొరకు అక్కడ చేస్తున్నటువంటి నాయకులను దృష్టిలో పెట్టుకొని బీజేపీ పార్టీకే ఓటేశారు. కనుకనే బీజేపీ పార్టీ అతి పెద్ద మెజార్టీతో అక్కడ గెలవగలిగింది. మీరు ఎస్సీ ఎస్టీల విషయం అన్నారు, మీకు ఇది తెలియాలి. అక్టోబరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు పోయిన నెలలో మోడీ గారు అక్కడ తొమ్మిది వందల కోట్ల రూపాయలతోని ఒక కోటి నలభై లక్షల బంజారాలు ఉన్నారు అక్కడ ఒక దగ్గరనే, ఒకే వేష భాష మాట్లాడేటువంటి వాళ్ళు. మరి అక్కడ సన్ పౌరాగఢ్, మహారాష్ట్రలోని పౌరాగఢ్ వాసిం జిల్లాలో రెండు సార్లు వెళ్ళి, అంటే ఎవరు ఇంతవరకు ఏ ప్రధానమంత్రి దాగి ఉన్నటువంటి బంజారాల ఇతిహాసాన్ని బయటికి తేలే, ఇతిహాసాన్ని బయటికి తీసి వారి సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడడానికి తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి ఆడ ఒక నగార భవనాన్ని ఓపెన్ చేసి మ్యూజియం తయారు చేసిండు. అంటే అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మాకు ఇంతవరకు ఎవరు ఆదరించలే, అసలు మేము ఎవరో మా మీద అనేక అనుమానాలు మీకు తెలుసు కదా, వీళ్ళు ఎస్టీలు కాదని. కానీ ఆయన బహ బహిర్గతం చేసిండు హాతిరామ్ బాబా బంజారా అని. ఇక అంతకంటే మరి ఓటు వేయకపోతే మాకు పాపం తగులుతుంది కదా, అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అందుకోసమే మేము మా మా వాయిస్లో మేము ప్రచారం చేసి చెప్పగలిగినాం, అక్కడ ఉన్న ప్రజలు వేశారు. అన్నిటికంటే ముఖ్యం ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ దేశకి ఆదరణ ఆదరణ అనేది, రక్షణ అనేది అభివృద్ధిలో మనం రోజు చూస్తున్నాం. ఏ రంగంలో చూసినా ఒక వేగవంతంగా అభివృద్ధి జరుగుతుంది కనుకనే ప్రజలు ఓటేశారు.
సార్, ఇంకో క్వశ్చను, మనకు గతంలో కేసీఆర్ మహారాష్ట్రలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసిండు, ఆరు వందల కార్లతో కన్వా కాన్వాయ్ వేయండు. ఇప్పుడు కాంగ్రెస్ ఏమో ఆడ ఓడిపోయిన పరిస్థితి ఉంటే బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది ఫ్యూచర్లో?
అంటే ఇప్పుడు నేను ఆ పార్టీలో, ఆ పార్టీ పార్టీ కాదు, తెలంగాణ రావడంలో ఒక ప్రముఖుని. ఆ తెలంగాణ పార్టీ తెస్తుందని స సబ్బండ వర్ణాలు కలిసి మనం తెలంగాణ పెట్టుకున్నాం. సరే, దానికి నాయకత్వం అతను వహించాడు, దాన్ని మనం కూడా కాదనలేము. కానీ అతను పోయి అతను తవ్వుకున్నాడు కదా. పనిచేసిన వాళ్ళను మర్చిపోతీవి, ఎవరిని దగ్గర రానియపోతీవి. ఇలా ఈ Seetharam Naik అనేటోడు ఏం పాపం చేసిండో ఒక పూట చెప్పమను, ఒక మాట చెప్పమను, ఎందుకు నన్ను దూరం చేసుకున్నాడో చెప్పమను. అట్లా అతని పాపం అతని అతని పోయి అతను తవ్వుకున్నాడు. కనుక భవిష్యత్తులో బహుశా ఇక్కడ కా ఇక్కడ నేను నేను మళ్ళీ చెప్తున్నా ఒకటే మాట, టీఆర్ఎస్ అంటే టీ ఉన్నంతసేపు తెలంగాణ ప్రజల తల ఉంది పార్టీతో. నువ్వు టీ చేసి బర్రెలను పెట్టుకున్నావు, డి అంటే బర్రెల సమితి పెట్టుకున్నావు, దాన్ని ఎవడు పెట్టుకోమన్నాడు? ఎవరిని ఆలోచించి పెట్టినావు? నువ్వు ఏది చెప్తే అదేనా? నువ్వు చక్కగా మాట్లాడితే నేను పిలిచి చైర్మన్ ఇచ్చుడేనా? అరే నిన్ను తిట్టినోడు నీ అవ్వని అక్కని తిట్టినోడు ఏం సోయి ఉండదా? ఎదుటోడు పనిచేసిన మంట ఉండదా? మళ్ళీ చెప్తున్నా కదా, నాకేం ఆయన మీద ఏం కోపం, కానీ నా స్థాయి ఏంది? నేను ఎక్కడా నలభై లక్షల జనాభా నాది, ఈ దేశంలో మొదటి పిహెచ్డి, పది అవార్డులు, ఉద్యమ యోధుల జమానత్దారు ఎడబెట్టినారో అని ఎవడన్నా అడిగితే ఏం చెప్తాడు? ఇవన్నీ కా అంటే నా ఒక్కంది కాదు, ఇట్లా చాలామంది నష్టపోతున్నారు కదా. లేకుంటే టీఆర్ఎస్కి శక్తి ఎక్కడిది? ఎవరు అడ్డుకోవాలి? అడ్డుకునే శక్తి ఉండేనా తెలంగాణలో? చూసినాం కదా. అందుకోసం వాని కాలం కూడింది కనుక ఇక్కడ ఏమో ఎందుకు వస్తుంది చెప్పు. ఏదైనా మళ్ళీ ఏదో తప్పిదాలు పార్టీలో జరిగితే తప్ప అతనికి భవిష్యత్తు అయితే లేదు.
సార్, ప- పదేళ్ళు మీరు చూసారు కదా, పదేళ్ళు సైలెంట్గా ఉన్న దేశపతి లాంటి వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి రైతుల కోసం రైతుల మీద పాటలు పాడుతున్నారు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఆయన మొదటి నుంచి పాటలు పాడుతున్నాడు, ఆయనకు జాబ్ ఇచ్చాడు కదా, ఆయనకు జాబ్ ఇచ్చిండు. ఆయన మళ్ళీ ఇప్పుడు ఎన్నేళ్ళు ఏం చేసినా మనం తెలుసు. ఇక జాబ్ ఇచ్చినాక ఆ మాత్రం భక్తి ఉండ ఉండాలి. ఎవడన్నా నేను ఆదరించినప్పుడు ఉండాలి, కానీ అది ఎవరో దయాదాక్షిణలో వచ్చినట్టుగా మనం తీసుకోకూడదు దాన్ని. నీ ఆయనకు దేశభక్తికి సో ఆయన మాట్లాడగలుగుతారు, ఒక శక్తి ఉంది, తెలంగాణ మీద ఆ పూర్తి స్థాయి ఒక పట్టుదల ఉంది. కానీ ఆ స్థాయిలో మాట్లాడి ఆయనను మార్చగలిగితే సంతోషం.